హలో నమస్తే అందరికీ. నేను వీడియోస్ అప్లోడ్ చేయక ఒక వన్ మంత్ పైనే అయ్యిందండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఒక ఫిఫ్టీన్ డేస్ చేయలేదు. ఇంకా నా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఒక దగ్గర దగ్గర వన్ మంత్ కావస్తుంది వీడియోస్ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక. ఇంకా sravana మాసంలో పూజలు అయితే చేసుకున్నాను, కానీ కొన్ని వీడియోలు తీసాను. ఇంకా కొన్నిసార్లు వీడియోస్ తీయడానికి కూడా ఓపిక లేక ఊకున్నాను. ఆ తీసిన వీడియోలు కూడా ఎడిట్ చేయడానికి అస్సలు ఓపిక లేదండి. ఇంకా sravana మాసం రెండో వారమే నేను వరలక్ష్మి వ్రతం జరుపుకున్నాను. ఆ రోజుదండి, అంటే అంత ముందు రోజు గురువారం రోజు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వచ్చింది కదా, మా వారికి హాలిడే ఉండే. ఇంకా ఆ రోజు నేను ఉదయాన్నే అంటే కొంచెం లేటుగానే లేస్తున్నాను. జలుబు ఎక్కువగా ఉంటుంది, మధ్య మధ్యలో తగ్గుతుంది, ట్యాబ్లెట్స్ వాడితే పోతుంది. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ అయినాక ఎప్పటిలాగే అవుతుంది. ఇంకా అలాగే పొద్దున ఫైవ్ థర్టీ సిక్స్కి లేచిన ఇల్లంతా శుభ్రంగా కడిగేసుకొని ఇంకా స్నానం చేసుకొని వచ్చే లోపల ముందుగానే మా ఆయన స్నానం చేసి ఇలా దేవుడి పటాలన్నీ శుభ్రంగా తుడిచి గంధము కుంకుమ బొట్లు పెడుతున్నాడు. ఈ లోపల నేను బాల్కన్లోకి ఇత్తడి సామాన్లన్నీ తీసుకెళ్ళండి. అవే దేవుడి కొన్నే ఉన్నాయండి, మా ఇంట్లో ఎక్కువగా లేవు. నేను మొదటి నుండి ఎక్కువ సామాన్లు వంట రూమ్లోకి కానీ దేవుడి రూమ్లోకి కానీ ఎక్కువగా కొననండి. ఉన్నాయి ఆ ఉన్న వాటిని బయట బాల్కన్లో పా నల్ల ఉంది, అక్కడే తోముతాను. ఇంక ఇక్కడేమో మా ఆయన బొట్లన్నీ పెట్టిన తర్వాత పూలు కూడా పెడుతున్నాడు. ఇంకా ఆయనకి ఈరోజు హాలిడే ఉండడం వల్ల నాకు కలిసి వచ్చిందండి. శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసుకోవడానికి కొంచెం రిలీఫ్గా ఉంటుంది, హెల్త్ బాగాలేదు కదా అందుకే. ఇంకా ఆయనన్ని ఇలా పూలు పెడుతున్నాడు, నేను బాల్కనీలో తోముతున్నాను. అన్ని వీడియోస్ కొన్ని తీశాను, కానీ కొన్ని అప్లోడ్ చేయడానికి అసలు వీలు కాలేదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నానండి. నా సబ్స్క్రైబర్లు ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా అర్థం చేసుకుని నా వీడియోస్ చూస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా పీట పీట వేసుకొని కొన్ని సామాన్లను తోముతున్నాను. ఆల్రెడీ ముందు కొన్ని తోమేశాను, ఎందుకంటే ఇంకా నా నేను ఒకే ఫోన్ తోటి వీడియో తీస్తాను కాబట్టి అక్కడ మా బాబుని పెట్టమంటే పెట్టాడు పూజా రూమ్ దగ్గర. ఆ తర్వాత ఇక్కడికి నేను తోముతున్నాను కదా, ఇవి కూడా తీస్తాను అనేసి కొంచెం ఈరోజు ఓపిక ఉండడం వల్ల ఇంకా ఇలా తీస్తున్నానండి. ఎప్పట్లాగానే ఇత్తడివి సా రాగి సామాన్లన్నీ విమ్ లిక్విడ్ పీతాంబరి పౌడర్తో శుభ్రంగా తోమేస్తున్నాను. ఇంకా ఇలా ఉందండి. మీకు ఎలా ఉందో, ఈ వర్షాలు స్టార్ట్ అయిన నుండి మీ హెల్త్ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోగలరు. చాలామందికి ఉందండి, నైంటీ పర్సెంట్ హెల్త్ బాగుందండి. నేను ఈ మధ్య ఓసారి అనుకుంటున్నాను, కరోనా టైంలో కూడా నాకు ఇంత ప్రాబ్లం ఎప్పుడు కాలేదు. ఇప్పుడు అయినంత జలుబు లైట్ ఫీవరు అప్పుడు లేదు, అప్పుడు ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉండేదో అని ఇప్పుడు అనుకుంటున్నాను. ఇంకా పక్కకే నల్లా ఉంది కదా, దానిలో కడిగేస్తున్నాను. దాంతో చాలా తెల్లగా అవుతాయండి. డ్రింకింగ్ వాటరే కాబట్టి బోర్ వాటర్ కాకుండా బోర్ బోర్ వాటర్ అయితే కొంచెం నల్లగానే వస్తాయండి ఎంత తోమినా. ఇంకా ఇలా ఉందండి. ఇంకా ఒకదానే ఒక sravana మాసంలో ఒక టూ త్రీ డేస్కి గ్యాప్ ఇచ్చి పండుగలు వస్తూనే ఉంటాయి కదా, రాఖీ పౌర్ణమి, ఆ తర్వాత ఇంకా చాలా పండుగలు వస్తాయి కాబట్టి ఇంక ఇవన్నీ లాస్ట్ ఇయర్ అనుకున్నాను, నేను బాగా చేశాను ఈ ఇయర్. ఇంకా అమ్మవారి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ చాలా బాగా జరుపుకోవాలి. డెకరేషన్స్ అవి ఇంకా మంచిగా జరుపుకోవాలనుకున్నాను. కాకపోతే అసలు వీలు కాలేదండి. బయట పెట్టాలి అమ్మవారిని, ఒక విగ్రహము మట్టిదైనా తెచ్చి హాల్లో పెట్టి మంచిగా డెకరేషన్ చేసి చేయాలనుకున్నాను, కాలేదండి. ఇంకా అన్నీ తోపి తోమిన తర్వాత ఎలా తెల్లగా వచ్చాయని మీకు చూపిస్తున్నాను. చాలాసార్లు నేను ఇత్తడి రాగి సామాన్లు దేవుళ్ళే తోమినప్పుడు వీడియోస్ పెట్టానండి. వన్ మినిట్ వీడియోలు పెట్టాను షార్ట్లో, ఇంకా లాంగ్ వీడియోస్లో కూడా చూపించాను. ఇంకా ఈరోజు కూడా ఇదే చేస్తున్నాను కాబట్టి వీడియోస్ ఏవి తీయలేదు కదా, ఇవైనా తీద్దామనేసి చూపిస్తున్నాను. ఇంకా నేను పొద్దున్న లేచి ఎప్పట్లాగానే నాకు ఎంత హెల్త్ బాగాలేకున్నా అదే టైంకి మెలకొస్తుంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్గా లేస్తున్నాను. నాకు వీలైనంతగా ఒక రెండు సార్లు తుడిచేది ఒకసారి తుడుచుకొని ఇల్లంతా ఇంకా స్నానం చేసుకొని బయట బాల్కనీ కడిగి వచ్చి వంట మాత్రమే చేస్తున్నాను. బట్టలు అవన్నీ మిషన్లోనే కదా పిండేటి, అవి వేసుకొని స్నానం చేసుకొని వచ్చి వంట ఒకటి చేస్తున్నాను అంతే. ఇంకా మిగతా టైం అంతా నిద్ర రాకుండా పడుకోవడమే అవుతుందండి. ఇలా ఉందండి ఈ నెలంతా నాకు. ఇప్పుడు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అవన్నీ. ఎంత తెల్లగా అయింది చూడండి రాగి చెంబు. నాకు ఇలా తెల్లగా తోమితే ఏవైనా ఇంట్లో వంట రూమ్లో సామాన్లైనా అవైనా బాగా అనిపిస్తుంది. ఈ లోపల ఇంకా మా ఆయన తోమిచ్చినవన్నీ తుడిచి ఇలా పూజ కంప్లీట్ చేసి ఇంక దేవుడికి దండం పెట్టుకున్నామండి, హారతి ఇచ్చి. ఇంకా ఇది మా బాబు ఈరోజు నేను కొంచెం ఎడిట్ చేయి అని అంటే చేసిస్తే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా తగ్గినట్టుగా లేదు, నాకు గొంతు చూసి వింటే మీకే అర్థమవుతుంది. ఇంక ఈ ఛానల్లో నేను చాలాసార్లు ఇది కూడా చూపించాను నా పాత వీడియోలో. చిన్న గోడలాగా ఉంది, దానిపైన ఇలా పసుపు అలికేసి మంచిగా అక్కడ ఒక చిన్న రెండు ముగ్గులు వేసుకొని ఒకటి తాబేలు కూర్మావతారం అంటారు కదా, తాబేలు బొమ్మను పెట్టుకుంటాను. ఒక పక్కన నీళ్ళ చెంబు, ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్ళు వేసి పసుపు కుంకుమ గంధము వేసి పూలు వేసి పెట్టాలంటారు కదా, అలా వేస్తాను. ఇక్కడ పసుపు రాసాను, ఇలా ముగ్గులు కూడా వేస్తున్నాను. బియ్యం పిండే ఇది.
మాకు రేషన్ బియ్యం రావు కానీ షాప్లో కొనుక్కొచ్చిన బియ్యంతో ఒక రెండు కేజీలు మొన్ననే శ్రావణమాసం వస్తుంది కదా, నాకు ముగ్గుతో అవసరం ఉంటుంది, ఇంట్లో కూడా అవసరం పడుతుందని గిన్నె పట్టించి పెట్టుకున్నాను. అదే తీసి పెట్టుకున్నాను ముగ్గు కూడా. ఇంకా ఇలా ఉందండి. మీకు ఎలా ఉంది, మీ హెల్త్ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. నాకు ఇంకా దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోతుందండి. ఇంతవరకు ఒక వన్ కే సబ్స్క్రైబర్లు కూడా కాలేదు. నా వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో చూస్తే షేర్ చేయండి. ఇంకా ముగ్గు కంప్లీట్ అయిపోయింది. రాగి చెంబుతో ఇంకా ముగ్గు బొట్లు పెట్టి పెట్టానండి. ఇంకా పక్కనే కుర్మ తాబేలును కూడా పెట్టాను ఒక చిన్న ఇత్తడి ప్లేట్లో. ఆ తర్వాత పూలు కూడా పెడుతున్నాను. అందులో ముందే గంధము, పసుపు, కుంకుమ వేసుకొచ్చాను రాగి చెంబులో. ఇంకా ఆ తర్వాత పూలు కూడా పెట్టేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ డే ఇంకా పండగ అండి. అది నేను రేపు అప్లోడ్ చేస్తానండి లాంగ్ వీడియో. శ్రావణ సో శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను అనేది నేను రేపు లాంగ్ వీడియోలో తప్పకుండా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత దేవుడికి దండం పెట్టుకున్నానండి. టైం వచ్చేసి ఇప్పుడు నైన్ అవుతుందండి. ఇంకా మా ఆయన ఈ లోపల డ్యూటీకి వెళ్ళిపోయిండు. నేను ఇక్కడ ఇంకా పప్పు చేస్తున్నాను. నేను కూర వండేది, పప్పు చేసేది అన్నీ పూజ అయిపోయిన తర్వాత కంప్లీట్గా చూపించేదాన్ని. నాకు ఓపిక లేదండి. అవన్నీ కోసి అందులో తొందరగా వేసాను. చూపించేటప్పుడు ప్రతి ఒక్కటి క్లియర్గా చూపిస్తాను కాబట్టి అంత ఓపిక లేదు వీడియో తీసేంత. అందుకే అన్నీ మిక్స్ చేసి పెట్టి మీకు చెప్తున్నాను. ఇంకా చాయ్ వేడి చేసుకున్నాను. ఒక చపాతీ ఉండే రాత్రిది, అది వేసుకొని ఇంకా చాయ్లో టిఫిన్ ఏమీ చేయలేదు. మా వారు కూడా ఒక చపాతీ తినేసి డ్యూటీకి వెళ్ళిండు. ఆయన ఇంకా ఆ పూజ వరకే చేశాడు, మిగతాదంతా నేను చేసుకున్నాను. ఇంకా ఆయనకు టైం అవుతుంది కదా డ్యూటీకి. ఇంకా మా బాబుకు కూడా పోసిచ్చాను. ఈ లోపల మా బాబు కూడా లేచిండండి. నా హెల్త్ బాగాలేనప్పటి నుండి, ఈ ఫీవరు కోల్డ్ వచ్చిన నుండి బాబు కూడా కొంచెం తొందరగానే లేస్తున్నాడు హెల్ప్ చేయడానికి. ఇంకా నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.